నన్ను రక్షించే శక్తే లేదా?
రేయ్ ఎవడు బే నువ్వు?
నువ్వెవడు బే?
ఆయన నాకు కావాలి.
ఆడు నాకు బి కావాలి బే. ఆడు నా కాడ పదివేలు తీసుకుండు, నెల రోజులు వేస్తానని. నెలపై రెండు నెలపై ఇప్పుడు దొరికిండు కొడుకు.
క్రికెట్ బెట్టింగ్ అని పది రూపాయల వడ్డీ లెక్క యాభై వేలు తీసుకుని సలగాడు.
అరే ఇండియా ఓడిపోతాను బెట్టింగ్ వేసాం కానీ గెలిచింది, అది నా తప్ప?
మాకి ఇంటి ఓడిపోతాం బెట్టింగ్ వేస్తావు బే, నిన్ను బతకనీయ బిడ్డ. అన్నా నీ బాకీ సంగతి మర్చిపో, నేను మర్చిపోతా. ఈ నా కొడుకు సచ్చిండు. రేయ్ కట్టమైసమ్ని తలుచుకో.
అరే అరే బాబు
సగం చచ్చిండు. ఆపినా ఎందుకు చెప్పు.
అన్నా ఇప్పుడు ఈడాన్ని చంపిండనుకో మన పైసలు పోతాయి కదనే.
అవుమలా
గదే ఈడు పదివేలు మనమే ఇచ్చేసినాం అనుకో, ఆడిని మనకు వదిలేస్తాడు. గప్పుడు ఆ కొడుకు తాన పదికి యాభై కలిపి వసూలు చేసుకోవచ్చు.
తమ్మి, నీ పదివేలు నేను నీకు ఇస్తా అని నాకు వదిలే రాదురా బాయ్. ఇదిగో తీసుకో.
నా పైసలు నాకు వచ్చి నాకు ఈ గబ్బు నా కొడుకు నాకు దేనికి? కూసు తింటాం కూడా పనికిరాడు. తీసుకా
అరే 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 పడిపోతారా రేయ్
గబ్బిళ్ళం లెక్కలాడుతుండు. తమ్మి వస్తా,
రేయ్.
అన్నా అదేంటన్నా నన్ను ఇలా మేత కింద వదిలేసి వెళ్ళిపోతున్నావు?
బాకీ తిరినాక నీతో నాకు పనే ఉంది బే.
కట్ట మైసం మీద ఒట్టు నువ్వు వెళ్ళావంటే
ఏందిరా కట్టమైసమ్మా? నీకు తెలుసు కదరా కట్టమైసమ్మ అంటే సెంటిమెంట్ నాకు. అన్నా అన్నా ఎలా రేపు దందాలు ఎట్లా నడుస్తున్నాయి? బ్యాంకులు బి పైసలు ఇచ్చి ఇన్స్టాల్మెంట్ లెక్క తీసుకుంటున్నాయి. అలాగే ఎవలా కాడు కూడా ఇన్స్టాల్మెంట్ లెక్క కడతాడు.
అన్నా నువ్వు ఒప్పుకోవద్దు.
ఇప్పుడు ఒప్పుకోమని చెప్పరా?
ఒప్పుకోద్దేంట్రా నీ అబ్బా, ఇద్దరు పెద్దోళ్ళు మాట్లాడతారు, లొల్లి చేస్తావు ఎందువే? ఏంది నాయుడు?
అవు బాయ్, మొండి బాకీ అసలు అవుతుంటే మధ్య నీళ్ళు లేదురా.
రే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ లెక్క పదివేలు ఇచ్చే.
ఏముంది నా తాను ఇస్తానుకే,
రేయ్
పెద్ద మనిషికి ఎత్తి చూపిస్తావరా? కాళ్ళు పట్టుకోరా.
కాలు పట్టుకోరా.
నేనా?
పట్టుకోమని నేను బే.
ఓ నేనా? ఇంకోసారి పట్టుకున్నా
ఛీ, దినామ సెటిల్మెంట్ అయిపోయిందా?
వస్తానే.
ఈ బే అన్నా హ్యాపీగా నక్కందొచ్చిన పో.
హ్యాపీ.
ఏయ్ చల్ బే, హట్ హట్.
అన్నా, నీ జేబులోకి వెళ్ళి తీసిన పదివేలు ఏమైనా?
గివే.
మరి బుజ్జిగాడు నీకు ఇచ్చిన పదివేలు?
గివే.
మరి గిడ నీ పదివేలు ఏమైనా?
గివే.
అన్నా, ఆడు మన పైసలు మన చేతుల్లోనే పెట్టి మనది మనకే.
ఎలా బెట్ట కట్టింది నువ్వు, తన్నులు తిన్నది నేను.
అందుకే గారా తప్పించా. ఫ్రెండ్ వా మాత్రం చేయలేవేంటి?
అయితే నాకు బీర్ కొట్టించమా? అయిపోయి బీర్లకు కూడా కొట్టిస్తారా?
పట్టుకోరా. రేయ్ ఆగరా. రేయ్ నేను వదిలిపెట్టాను.
వరస్ట్గా పొద్దునే తలుపులు పోతున్నారంటారా? వెదవెళ్ళారా? పని పడలేదే మీకు? ముత్యమెంత పసుపు ముఖమెంత ఛాయ ముత్తైదు సంవత్సరానికి పనికి రాకుండా సితక్కుంటే నిదవల్ని. బాల పంచుకుని తాగితే పాపాలు పోతారా వెదవల్లారా?
అన్నా జరా
అరే ఏమైందిరా మీ అందరికి? ఏం రాడు?
అన్నా, ఆడు మనోళ్ళ కళ్ళలో కారం కొట్టి పారిపోయిండు అన్నా. రా అన్న, బైక్ మీద వెళ్ళి పట్టుకుందాం.
పదరా పద.
ఎక్కనా?
అరే సరిగ్గా తీసారా?
రైట్ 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 అన్నా, లెఫ్ట్ అన్నా,
ఎక్కడా? రేయ్ ఏంట్రా వాడు?
right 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 right.
ఇదేంట్రా బాబు రైట్ లెఫ్ట్ అంటున్నావు? తొవ్వెక్కడున్నది ఇక్కడ?
పైకి దిగి చూడన్నా, నీకు తెలుస్తుంది.
అరే పట్టుకున్నా, రండి రండి పట్టుకున్నా. అమ్మో నాకు కత్తంటే భయం బాబు. అమ్మో
ఈసారి నిజంగానే ఇస్తా. ఇదిగో నీ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్.
అయ్యో.
ఆగండి, కుర్రోడు మంచోడు రా. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇప్పుడే ఇచ్చిండు. బాబు నువ్వో బాబు పో. అరే తప్పుకోండి బే, తప్పుకోండి, వదిలేదు సార్, వదిలేదు.
ఇందాక నీకు ఇచ్చిన పదివేలు ఏమైనా
జోబులు ఉన్నాయి.
బ్యాక్ సీట్ లో కూర్చొని నీ పైసలు కొట్టేసి నీకే ఇచ్చిండు అన్నాడు. అమ్మాయిందన్నా నీ బైక్ కూడా లేపేసిండాడు.
ఆడినెత్తిన బండబడా, ఆడిగొంపకి నిప్పెట్ట, ఆడిగుండకి సిల్లుబడా, ఎవడయ్యాడు నీ స్కూటర్ని గుద్దినాడు మా నెల్లూరు చెత్తలారి కింద పడి సావా? ఎవడాడు?
పెద్దగా దెబ్బలు తగలలేవే.
యో, నీ గురించి ఎవడయ్యా ఏడుతా ఉన్నాడో? మా పుట్టింటోళ్ళు ఇచ్చిన టీవీ పగిలిపోయిందని కాదు.
పైకి అట్టగంటున్నాడు కానీ బావకి చెప్పుకోలేని చోట చెప్పుకోలేని రేంజ్ లో దెబ్బలు తేలేసినాక.
ఏంది ఈ కూడా దెబ్బలేనా? మా నెల్లూరులో వాటిని ఏసకపోయిని అంటారు.
అట్నా? మరి మీ నెల్లూరులో ఈటలు ఏమంటారక్క?
యా ప్లీజ్ పట్టుకుని యాదవా అంటారు.
నీకు నా మీద అభిమానం పెరిగిపోయింది అక్క.
అక్క తొక్క ఎదవరసల ముయ్యే.
వదిన అసలు ఏం జరిగిందంటే,
తమ్ముడు twenty two one four four twenty one
three eight five sixteen sixteen five nineteen twenty one
twenty two fifteen four four twenty one eighteen one four one fourteen nine eleven nine fourteen fifteen twenty nine four twenty one twelve one.
యో ఏందయ్యా మీ అంకెల భాష? నేను కాపురానికి వచ్చిన కొత్తల్లో కా భాష, అదర్థమైపోయిందని జా భాష, ఇప్పుడేమో అంకెల భాష. మీరేం మాట్లాడుకున్నారో నాకు తెలియాలా?
నాకు అర్థమైందిగా, కానీ నేను చెప్పను.
చెప్పవా?
ఏమి లేదు అక్కయ్య, ఈ అంకెల భాష చాలా సింపుల్. ఏబిసిడీలన్నీ అది ఏ అంటే ఒకటి, బి అంటే రెండు, సి అంటే కరెక్ట్ సింక్ లో ఉన్నావు.
ఇరవై ఆరు. మూడు.
మనోడు ఏమన్నాడంటే three eight five sixteen sixteen ఏమన్నా నైన్టీన్ ట్వంటీ వన్ అంటే ఈ యాక్సిడెంట్ కారణం వీడే అని చెప్పేస్తాడు. దానికి బాబా ఏమన్నాడంటే
Twenty two fifteen four four twenty one four one fourteen nine eleven nine fourteen fifteen twenty nine
four twenty one twelve one వద్దురా దాని నోడదోలు ఎక్కువ అన్నాడు.
ఏమయ్యా, మేము సుఖంగా ఉండడం నీకు ఇష్టం లేదా? రాక రాక పదేళ్లకి ఇంటికి ఓ బిడ్డ రాబోతున్నాడే, పొరపాటున ఏమన్నా జరుగుండుంటే నా బిడ్డ తండ్రి లేని వాడై ఉండేవాడుగా.
వదిలేవే, వాడు కావాలని చేయలేదు, ఏదో పొరపాటున.
పొరపాటు నీది కాదయ్యా, మీ అమ్మ నాయనల్ది. నీ వెనకమాలే గన్నా వెనకమాల ఇడిచిపెట్టుండ్లా. ఉద్యోగం సద్యోగం ఏం లేదు గాని అలకలకు మాత్రం ఏం తక్కువలా. ఒరే ఎదవా, అది నిన్నటిదే.
పెరుగువాడు ఎంత పులిస్తే అంత బాగుంటదక్కే.
అవును, పిల్లొచ్చి నిన్న వాసన చూసి వాంతి చేసుకుంటే పడేద్దాం అనుకుని ఎందుకులే నువ్వు వచ్చి తింటావు నట్టి పెట్టుంచా, తిను.